Welcome to BRSNEWS.
ప్రతి ఒక్క ఆదోని వాసి బాధపడేది ట్రాఫిక్ గురించే. దాన్ని ఒకసారి ప్రత్యక్షంగా చూద్దాం. ఇప్పుడే వర్షం పడింది, వర్షం పడితే ఎంత భయంకరంగా ఉంటుందో ఇక్కడ ఒకసారి నేనే వచ్చి చూడాలనే ఉద్దేశంతో నేను, నాతో పాటుగా మున్సిపల్ అధికారులు కానీ, కమిషనర్ గారు కానీ, లేదా టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ, అలాగే ట్రాఫిక్ సిఐ గారు కానీ, లేదా 3 టౌన్ సిఐ గారు కానీ, మిగతా వాళ్ళందరూ ఆఫీసర్లు, శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కానీ అందరూ కలిసి ఈరోజు నడుద్దాం పదండి, అసలు ఆ రోడ్లో ఏం జరుగుతూ ఉంది అన్న విషయాన్ని తెలుసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాం. నేను చూశాను, రోడ్లనే చూశాను. చాలామంది అంటారు రోడ్లు చిన్నవి, రోడ్లు చిన్నవి అని. రోడ్లు చిన్నవి కావండి, రోడ్లు తగినంతనే ఉన్నాయి. నేను పెద్దవని చెప్పను, తగినంత ఈ ట్రాఫిక్ సరిపోగలిగినంతనే మాత్రమే ఉన్నాయి. కాకపోతే ఆక్రమణలు ఎక్కువగా ఉండడం, ఎవడిష్టం వచ్చిన రీతిలో వాడు వ్యవహరిస్తూ ఉండడం, ఎవడు అడిగేవాళ్ళు లేకపోవడం. ఎవరో చెప్తారు, ఎవరన్నా అడిగితే ఆ ఎమ్మెల్యే దగ్గర నుంచి ఫోన్ వస్తుందండి ఇంత ముందంతా, ఎవరినన్నా అడిగితే పైనుంచే ఆ పక్క పోవద్దండి అంటారని మా ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. ఆ పరిస్థితి నాతో ఉండదు. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులకు కానీ, ట్రాఫిక్ సిఐ గారికి కానీ, లేదా 3 టౌన్ సిఐ గారు వచ్చారు, మిగతా పోలీస్ సిబ్బంది కానీ, మిగతా వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను క్లియర్గా. షాపుల వాళ్ళు కూడా చెప్తాను, ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా మీరు ఏదైతే చట్టబద్ధంగా తీసుకోవాల్సిన చర్యలు ఉన్నాయో తీసుకోండి. ఒక రోజులో కూడా సాధ్యం కాదు, ఒకే రోజు రాత్రి రాత్రికి మార్చమంటే కూడా సాధ్యం కాదు. కొంత సమయం ఇచ్చి రోజు కొంత పని, రోజు కొంత పని జరుగుతూ ఉంటే రోడ్డు వైడన్ అవుతుంది, దానిపాటికి అది తెలుసుకుంటుంది. రెండోది, ఎటు నుంచి ఎటు పోతే వన్ వే వస్తుంది, వన్ వే పెట్టే ఆప్షన్ ఏమైనా ఉందా అని కూడా చూడమంటా అని చెప్తా ఉన్నాను. దాంతోపాటుగా వెహికల్స్, బైకులన్నీ కూడా ఒకరోజు ఒక వైపున, ఇంకో రోజు ఇంకో వైపున పార్కింగ్ చేసుకోవచ్చు అనే ఆప్షన్ కూడా మనం పరిశీలించమని చెప్తా ఉన్నాం. ఎవరికి వాళ్ళు బాధ్యతగా ఉంటే సరిపోతుంది, అలా ఉండడం సాధ్యం కాదు. ఇంత పెద్ద ఊర్లో ఎవరి పాటికి వాళ్ళు క్రమశిక్షణలో ఉండాలి, ఎవరి పాటికి వాళ్ళు బాధ్యతతో ఉండాలంటే అవ్వదు. కొన్నిసార్లు క్రమశిక్షణని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. దానికోసమే ఇక్కడ మున్సిపాలిటీ కానీ, టౌన్ ప్లానింగ్ కానీ, పోలీసు కానీ ఎందుకున్నాం కదా. ఈ బాధ్యత మనందరి బాధ్యత, మనమందరూ కూడా కలిసి రెగ్యులేట్ చేస్తే అందరూ సంతోషపడతారు. ప్రతి ఒక్కరికి ఎదురుగా తప్పు జరుగుతూ ఉన్నా కూడా ప్రశ్నించలేని పరిస్థితి ఈ ఊర్లో కనబడతా ఉంది నాకు. అది విచిత్రమైన పరిస్థితి. ఎక్కడన్నా సరే ఎక్కడన్నా తప్పు జరుగుతూ ఉంది, ఎక్కడన్నా అన్యాయం జరుగుతూ ఉందంటే పక్కన వాళ్ళు నలుగురు కలిసి వచ్చి ప్రశ్నించే తప్పు ఇది, నువ్వు జరుగు పక్కకి.